సర్వతోముఖం.
నరసింహం.
నరసింహం.
భీషణం.
భీషణం.
భద్రం.
భద్రం.
మృత్యోర్.
మృత్యోర్.
మృత్యుం.
మృత్యుం.
నమామ్యహం.
నమామ్యహం.
శ్రీ నరసింహ.
శ్రీ నరసింహ.
జై నరసింహ.
జై నరసింహ.
జై జై నరసింహ.
జై జై నరసింహ.
ప్రహ్లాదేశ.
ప్రహ్లాదేశ.
జయా పద్మ.
జయా పద్మ.
ముఖా పద్మ.
ముఖా పద్మ.
భృంగో.
భృంగో.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య.
చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
బృంద.
బృంద.
అందరూ చెప్పాలి గట్టిగా. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
గోవిందా.
గోవిందా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ సీతారామచంద్రమూర్తి భగవాన్ కి శ్రీ అయోధ్య సీతారామచంద్రమూర్తి భవ్య దివ్య నవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠా మహామహోత్సవ్ కి శివాడి గ్రామ భక్త బృంద కి శ్రీల ప్రభుపాద కి గోవిందా.
జై. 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 గోవింద.
నాయనా హరే కృష్ణ నాన్న, సంతోషం నాన్న, టచ్లో ఉండండి నాన్న. నాన్న ఆయనకి ఎరుక నాన్న. హరే కృష్ణ జాగ్రత్త నాన్న.
హేమంత్ హేమంత్ పద పద పద.
అందరూ మంత్రం జపం చేయండి రోజు, మర్చిపోవద్దు అమ్మ. మాల ఇచ్చాను కదా, చేయండి నాన్న. హరే కృష్ణ జాగ్రత్త. మాల పాలతో పంపిస్తా, నారాయణ స్వామిని కనెక్ట్ చేయండి నాన్న. హరే కృష్ణ హ్యాపీ నాన్న. పండ్లు బాడీ ఇంకా రెడీ కాలే, అందుకే ఎప్పుడైనా పండ్లు అంటే మళ్ళీ అది రంగు మారిపోద్ది కదా, అందుకని గురించి పండ్లు తెచ్చేయమంటారా అని ఒక హింట్ ఇచ్చి 10 నిమిషాలు ఆగి ఏదో చెప్తాం కాబట్టి ఆ తర్వాత తెస్తే ఇబ్బంది ఉండదు అట్లా నాన్న. నాన్న అంటే అవి పాలు పండ్లు లాంటివి ముందు ఇన్ఫర్మేషను, తర్వాత కన్ఫర్మేషన్, తర్వాత ట్రాన్స్పోర్టేషన్. అదే ఇప్పుడు పల్లీలు ఉన్నాయి వేపిని ఆడ పెట్టి అనుకో, ఇప్పుడు కాబట్టి జేబులో వేసి మళ్ళీ తింటాం అట్లా నాన్న. హరే కృష్ణ నాన్న, హ్యాపీ నాన్న. నాన్న చాలా సంతోషం, నాకు ఎటువంటి ఖేదము లేదు, చాలా సంతోషంగా వెళ్తున్నాను మోదంతో నాన్న. మీరు ఇలా భక్తులు ఎదగండి. అలాగే ప్రతి గోడ మీద రామనామము, మంచి భగవద్గీత రామాయణం భాగవతం కొటేషన్ రాయాలి నాన్న. జై. మర్చిపోద్దు, నీకు పని ఇచ్చాను నాన్న. హరే కృష్ణ నాన్న. మీ తమ్ముడు మోహన్, మా తమ్ముడు మోహనే నాన్న. అమ్మ హరే కృష్ణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జాగ్రత్త నాన్న, సంతోషం నాన్న. రవి నా మంచి
మదనపల్లి రోడ్లో బస్ ఎక్కించాను. ఇప్పుడు మళ్ళీ 11 ఏళ్ల తర్వాత
మరి టూ మచ్ అన్యాయం.
పంచముఖ ఆంజనేయ స్వామిలో సమావేశమయ్యాం పుంగనూరులో.
నాన్న ఏసీ ఉందా లేకపోతే అద్దాలు? జాగ్రత్త జాగ్రత్త. అర్థం వేసే ముందే ఏసీ వేసేయాలి, అప్పుడు కొంత గాలి పోతుంది.